భగభగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా కార్యకర్తల అటు సముద్రం ఇటు జన సముద్రం కనిపిస్తా ఉంది ఈరోజు నేను అడుగుతా ఉన్నాను ఈ యుద్ధంలో మీరు సిద్ధమా అని అడుగుతా ఉన్నాను నేను సిద్ధం దేవుడు దయతో ప్రజలే అండగా వంట నేను సిద్ధం అని వాడికి దిక్కులు బిగటిల్లేదా సమరనాదం చేస్తూ ఎన్నికల శంకారోగం పూరిస్తూ సిద్ధమని ఇక్కడి నుంచి వైఎస్ఆర్ సిపిఎం